సంధ్య చీకట్లు చెదరి సన్నని వెన్నెల కురుస్తోంది. పసుపచ్చని నేతచీర నిండుగా కట్టుకుని తలనిండా చంద్రకాంత పూలు తురుముకుని తడబడి అడుగులతో నెమ్మదిగా శ్రీనివాసరావు దగ్గరకొచ్చింది శాంత. మీరు మీరు పిలిచారట అంటూ. రా, అలా కూర్చో అన్నాడతను కుర్చీ చూపిస్తూ చిరునవ్వుతో. రెండు క్షణాలు ఇద్దరి మధ్య మౌనం రాజ్యం చేసింది. నాకిప్పట్లో మళ్ళీ ఇంత తొందరలో పెళ్లి చేసుకోవాలని లేదు. కానీ అమ్మా నాన్న నీతో పెళ్లి నిశ్చయం చేసినట్టు చెప్పారు అంటూ ఆమె వైపు చూశాడు. సిగ్గుగా తలవాల్చింది శాంత. నీతో ముందు మాట్లాడతానని కోరలేదు. కానీ నాన్నకేదో భయం. నీతో పెళ్లికి ముందేమైనా మాట్లాడాల్సుంటే మాట్లాడమని నాతో చెప్పారు. నేను అక్కర్లేదన్నాను. నీతో చెప్పారు కాబోలు నేను పిలుస్తున్నానని. అవును, నెమ్మదిగా అంది శాంత. పేలవంగా నవ్వి, ఆకలికి రుచి, నిద్రకు సుఖం ఏం తెలుస్తాయి? ఏదో నాకు ఆదరంగా అన్నం పెట్టి నా కోరికలు మన్నించగలిగే భార్య అయితే చాలు, అంతే. నా మనసేం బాగలేదు శాంత. ఈ పరిసరాల్లో మళ్ళీ పెళ్లి కొడుకుగా నిల్చోలేను. తిరుపతిలో పెళ్లి చేసుకుని ఆరు నెలల పాటు అలా అలా తిరిగొద్దాం అన్నాడు. చప్పున అతనికేదో గతంలోని సంఘటన గుర్తొచ్చి వదనం వివర్ణమైంది. ఒక నెల లీవ్ శాంక్షన్ చేయించుకుని వస్తాను. దక్షిణ పదమంతా తిరిగేద్దాం. రమ కోరిన కోరిక తాను తీర్చాడా? లేదు. తాను పౌరుషంగా తిరిగిచ్చిన డబ్బు నాన్న తెచ్చుకున్నాడు వెంటనే. మా మధ్య నాటకమాడారు నాన్న. ఇంకా ఏవో గతంలోని వాగ్యుద్ధాలు గుర్తొచ్చిన శ్రీనివాసరావు మొహం రోషంగా కందింది మళ్ళీ. కొన్ని క్షణాల మౌనం తర్వాత లేచి నిల్చుంటూ, మరొస్తాను, మీ ఇష్టప్రకారమే జరగనివ్వండి. నేను నేనెప్పుడూ మీ ఇష్టప్రకారం నడుచుకుంటాను అని నెమ్మదిగా వెళ్ళిపోయింది శాంత. ఆమె తనను ఆకర్షించలేకపోయినా, హృదయంలో తీయని పులకింతలు లేకున్నా తన ఇష్టప్రకారం నడుచుకుంటానని చెప్తుంది తనకు కాబోయే భార్య శాంత. ఎందుకో తేలిగ్గా నిట్టూర్చాడు శ్రీనివాసరావు. తాను వివాహం చేసుకుంటున్నానని తప్పక రమ్మని రాశాడు శ్రీధర్. బిడ్డను ఆయాకు అప్పగించి వెళ్లబోయే రమ వెక్కి వెక్కి ఏడ్చింది. పెళ్లికి ముందు తానెన్నో కలలు కంది. తాను భర్త ఉద్యోగాలు చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటే, అత్తమామలు తమ పిల్లల సంరక్షణ చేస్తుంటే ముద్దుగా మురిపెంగా తాను తన భర్త మధ్య ఒకరిద్దరు పిల్లలు. ఆ పాపను హృదయానికి మృదువుగా హత్తుకుంది. పాపను ఆయాకు అప్పజెప్పి వెళ్ళిపోతున్న అమ్మ మీద కోపమొస్తుంది కదూ. మీ అమ్మ మొండిది, ఇంకా రాక్షసి. నువ్వు ఆడదానివి కాకుండా మగాడివై ఉంటే ఈ దేశంలో మన సంఘంలో గర్వంగా ఎన్ని తప్పులు చేసినా తలెత్తుకుని తిరిగేదానువు. కానీ ఆడపిల్లవు, నాలాంటి ఆడదానివి. మగవాడు వదిలిన ఆడదానికి సంఘంలో గౌరవస్థానం లేదమ్మా. మీ అమ్మకు రవ్వంతైనా ధైర్యం లేదిప్పుడు. తన చుట్టూ సంఘాన్ని చూసి జడుసుకుంటుంది. మీ నాన్నగారన్నట్టు అందరూ నన్ను ఆశగా చూస్తున్నారు. రోజులు యుగాల్లా గడుస్తున్నాయి. నిన్నెలా పెంచి పెద్ద చేస్తానో, నీ భవిష్యత్ ఎలా తీర్చిదిద్దగలనో. నీకు నాన్న, బామ్మ, తాత, అత్తయ్య అందరూ ఉన్నారు అన్నట్టు అందమైన బావ కూడా ఉన్నాడు.
వారందరి దగ్గర నిన్నుంచి భగవంతుడు నన్నెత్తుకుపోతే నేను ఎంత సంతోషించేదాన్ని. మీ నాన్నగారు నిన్నెంత గారం చేసేవారు. నువ్వెంత దర్జాగా బ్రతికేదానువు. నేను పోయి వారందరూ నీకుంటే ఎంత బాగుండేది. మీ నాన్న పని మనిషి కూతుర్ని ఎత్తుకు ముద్దాడేవారు తెలుసా? ఓ రోజు నేను అసహించుకుంటే ఏమన్నారనుకున్నావు? అలా నన్ను కసరకపోతే ఓ పిల్లను కని నాకెవరాదు అన్నారు. ఇప్పుడు నేను కన్న పాప నిన్ను మీ నాన్న విసిరి కొట్టారు. నేనా నువ్వా దురదృష్టవంతులం? పిచ్చిగా నెమ్మదిగా అంటూ పాప బుగ్గని తన చెంపకాంచి హృదయం పగిలేలా శూన్యంగా రోదించింది రమ. ఇప్పుడు ఆమెకు అలంకరణ మీద శ్రద్ధ లేదు. నలుగురు మాట్లాడితే ఏదో చిరాకు. శ్రీధర్కు తన శుభాకాంక్షలు తెలియజేస్తూ జాబు రాసింది. తిరుపతిలో శాంతకు శ్రీనివాసరావుకు శాస్త్రోక్తంగా పెళ్లి జరిపించారు రంగనాథం. అందరి వదనాల్లో ఏదో దైన్యం, పాపభీతి ద్యోత్యకమవుతున్నాయి. శ్రీనివాసరావు ఎదలో ఏవో ఆలోచనలు. పాపనెత్తుకు ముద్దాడే రోజులు కాదని మళ్లీ మరొక భార్య, మరొక రకమైన జీవితం మలుచుకున్నాడు తను. అయినా రమకెంత పొగరు, టక్కున విడాకులు రాసిచ్చింది. కానీ మరొకసారొచ్చి బ్రతిమిలాడిందా? తన కాళ్లకు చుట్టుకుని ఏడుస్తుందనుకున్నాడు, ఇంకా క్షమించమని ప్రార్థిస్తూ. కానీ విడాకులిచ్చి తేలిగ్గా తొలగిపోయింది. తేలిగ్గా నిట్టూర్చాడతను. కొన్ని వేలు ఖర్చు చేసి ఆ ఊరి ప్రెసిడెంట్ అయ్యాడు శ్రీనివాసరావు. నోములు వ్రతాలు అంటూ శాంత కూడా ఖర్చు చేస్తోంది. ఆదాయాన్ని బట్టి ఖర్చులుండాలి. అతగాడిలా ఈమె ఇలాగే ఖర్చు చేస్తుంటే ఎన్నాళ్ళు గుట్టుగా రోజులు వెళ్ళవు అంటూ సణిగేవారు రంగనాథం. మీకు తిండి బట్ట లోటొచ్చినాడు అనండా మాట, పౌరుషంగా అనేవాడు శ్రీనివాసరావు. కాని శాంత పట్టే నోములు అతనికిష్టం ఉండేది కాదు. ఓసారి అన్నాడు నవ్వులాటగా, నీకన్నా రమేనయం, ప్రతి నెలా కొంత సంపాదించేది. సంపాదించేది లేదు సరికదా, పండు తాంబూలం, పుష్పం తాంబూలం, పదహారు ఫలాలు అంటూ డబ్బు తగలేస్తున్నావు అని. మీకలా చురుగ్గా మనిషి మనసు నొచ్చుకునేలా మాట్లాడడం అలవాటు. డబ్బు తెచ్చినామెకి పూలరథం పట్టారేంటి మీరు? ఆడవాళ్ళన్నాక ఏదో నోము వ్రతం ఉండవు అనేది. నాలుగు రోజుల తర్వాత కానీ ఆ విషయమై చర్చ మానేది కాదు శాంత. రోజులు దొర్లిపోతున్నాయి. ప్రెసిడెంటు భార్యనన్న అహం, ఆడంబరం కూడా క్రమంగా ఎక్కువయ్యాయి శాంతలో. నువ్వు రమలాగే తయారవుతున్నావు విసుక్కున్నాడు శ్రీనివాసరావు. అబ్బా, ఆరు సంవత్సరాలై ఆమెను వదిలి బ్రతుకుతున్నా ఆమె గుర్తుండిపోయింది మీకు అంది శాంత చిరుకోపం ప్రదర్శిస్తూ. అవును, ఆరేళ్లు కాదు ఆరు యుగాలైనా ఆమెను మర్చిపోలేనేమో తను. ఆమె వ్యక్తిత్వంలో ప్రత్యేకత ఉంది. తనకు తోచింది చేయడం, తన అభిరుచులు ఇతరులు మన్నించని, నిరసించని, తనను పొగడని, దూషించని, నిర్లక్ష్యంగా నవ్వేసి హుందాగా టీవీగా బ్రతికింది రమ. ఏ స్త్రీ చేయలేని సాహసం, కనీసం తనను బాధించాలనే సామాన్యమైన కసి, మోసం చేసిన భర్తపై భార్యకుండే సహజమైన కోపం ఏమీ లేకుండా విడాకులు రాసిచ్చింది. ఎందుకు ఆమెపై అలా పగ పెంచుకున్నాడు? ఆమె బలవంతాన తన జీవితంలో అడుగుపెట్టిందా? కురూపిగా ఉండే స్త్రీని తనకు కట్టబెట్టారనా? ఆమె రూపం చూస్తే అసహ్యమా?
అయితే శాంత అందం ఆమె ముందు ఏ పాటిది? మెరుపు తీగల రమెక్కడా? గాలిబొంగలా లావికి అసహ్యంగా కండలు తేరిన శాంతెక్కడా? ఆమె అలంకరణ స్వేచ్ఛ తాను సహించలేకపోయేవాడు. ఇప్పుడు శాంత రెపరెపలాడే పలచని టెర్లిన్ చీరలు కట్టి మీటింగులకి ఫంక్షన్లకి హాజరవుతోంది తనతో పాటు. రమకన్నా స్వేచ్ఛగా, హాస్యంగా, చమత్కారంగా ఆడా మగ అందరితో మాట్లాడి నవ్వుతోంది. మరిప్పుడు తన మనసెందుకు అప్పట్లా బాధపడ్డం లేదు? రమ చదువుకుంది, తనతో సమానంగా సంపాదించేది. ఆమె ఇష్టాలు తనపై ఎప్పుడూ రుద్దలేదు. అలా ఉండాలి, ఇలా మాట్లాడాలి అని శాసించలేదు. తన ఇష్టప్రకారం ఆమె ఇష్టాలు మానుకోలేకపోయింది. అదే బాధపడి పగ పెంచుకున్నాడు. రమ ప్రమోషన్ మీద ఏ ఊరో ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయిందని విన్నాడు. కానీ ఏం పిల్లను ప్రసవించిందో, ఆడో మగో. అప్పుడప్పుడు పైన ఇంట్లో నిత్యకృత్యాలు నెరవేర్చి ఎప్పుడైనా కొన్ని క్షణాలు మానసికంగా విశ్రాంతి లభిస్తే అతని హృదయంలో మరుగున పడిపోయిన రమ ఆమె ఆలోచనలు పైకొచ్చి అతని హృదయం తీవ్రంగా స్పందించేది. మనస్సు ఉద్రిక్తతతో కదిలి చలించిపోయేది. అతని వదనంలో నీలినీడలు తారట్లాడేవి. దీర్ఘంగా నిట్టూర్చి ఆ ఆలోచన చెదిరిపోవాలనే ఉద్దేశంతో అమ్మా శాంత అని ఎవరినో ఒకరిని పిలిచి ఏదో అర్థం లేకుండా అన్యమనస్కంగా మాట్లాడేవాడు. ఇదేం పాపం, ఆరేళ్లై కాపురానికొచ్చింది, బిడ్డ లేదు పాప లేదు, రోజురోజుకి లావెక్కిపోతుంది. అబ్బాయి ఓసారి పట్నంలో చూపించరాదు అని అడిగేది జానకమ్మ కొడుకుని. చచ్చా, దీనికి పిల్లలెలా పుడతారమ్మా, అర్థం లేకుండా బలిసిపోతుంటేను. నా తలని ఇంతే అని రాసుంది, మోడుగా బ్రతకమని విసుగ్గా విషాదంగా అనేవాడు శ్రీనివాసరావు. పోనీ ఎవరి పిల్లలన్నా దగ్గర పెట్టుకుంటే అడిగిందో రోజు మనవలు కావాలనే వాంఛ అరికట్టలేని జానకమ్మ. ఎవరి పిల్లల్ని దగ్గర పెట్టుకుంటాం, ఒకరి పిల్లలు మన పిల్లలు ఎలా అవుతారు? పోనీ నీ అక్కయ్య దగ్గరన్నా నలుగురు పిల్లలుంటే ఓ పిల్లను తీసుకొచ్చేవారం. అది మన అదృష్టమే, మొట్టికాయ పెట్టినట్టు ఒక్క కొడుకు. వాణ్ణే ఓసారి వచ్చి వెళుతున్నామని రాశాను. సెలవులొచ్చినప్పుడు మా ఇంటికి కూడా ఓసారి పంపమని బావకు రాశాను. వాడిష్టం, నాకేం అభ్యంతరం లేదని బావ తీరికైతే అలాగేలా అంటూ వాడు రాశారు. నాలుగేళ్లయింది, ప్రతి సెలవులకి రాస్తున్నారు. ఒక్కసారన్నా వచ్చాడా అమ్మా? అక్కయ్య వచ్చినప్పుడల్లా అందరం వాణ్ణోసారి పంపించు అని ఎంత ఆశగా దేవరిస్తున్నాం. పిల్లల కోసం వాచిపోయా కదా, అలాగే అంటుంది. వాడొచ్చిన నాలుగు రోజులు వాళ్ళకి వదలాలనుండదు. మన కర్మ, మనకు తెలుసున్న వారందరి పిల్లలు నన్ను మామయ్య గారు బాబాయ్ గారు అని వరుసలు పెట్టి పిలుస్తారు. బిస్కెట్లు చాక్లెట్లు తీసుకుని కబుర్లు చెప్పి వెళ్ళిపోతారు. నా పిల్లలు నాకిచ్చే సంతోషాన్ని ఎవరూ ఇవ్వలేరమ్మా. తెచ్చి పెంచుకుని నాన్నాన్ని పిలిపించుకోవడం ఆత్మవంచన. ఏ జన్మకర్మో ఏం చేస్తాం? బాధగా నిట్టూర్చి అక్కడి నుంచి గదిలోకో వీధిలోకో వెళ్ళబోయి చిరాగ్గా జుట్టు పీకుని బాత్రూంలోకెళ్ళి చెమ్మగిల్లిన కళ్ళు మొహం కడిగి యువతలకొచ్చేవాడు. రమ రమ ఏ పిల్లను ప్రసవించిందో, ఆరు సంవత్సరాల బిడ్డ ఎలా చిలిపి పనులు చేస్తోందో, రమ పిల్లను ఎవరికి అప్పగిస్తుందో. తాను కాదన్న తన బిడ్డ తలపు అతన్ని తీవ్రంగా కదిలించేది. మూగవేదన అనుభవించేవాడు కొన్ని క్షణాలు శ్రీనివాసరావు.
ఆమె నుంచి విడాకులు తీసుకున్న శ్రీనివాసరావు ఆమె క్యారెక్టర్ గురించి పరోక్షంగా ఎంక్వైరీ చేశాడు. ఆమె ఎంత చొరవగా తిరిగేదో, ఎంత ఫ్రీగా మాట్లాడేదో అంతకు రెండింతలు జాగ్రత్తగా ఉండేది. ఏదన్నా చనువు తీసుకుని మాట్లాడడానికే మగవాడికి గుండెలుండేవి కావు. ఇదే దొరికిన సారాంశం. ఓ రకంగా తృప్తిపడి గర్వించాడు శ్రీనివాసరావు. తన విడిపోయిన భార్య జారిని కాదు, మనిషిది చిత్రమైన మనసు. తనది కాని భార్య ఎలాంటిదైతేనే కాని ఆమె జారినైతే కసి బాధ. ఆమె ఎలా బతికినా తిన్నా తినకపోయినా శీలవతైతే చాలు తృప్తి. ఆ కుటుంబంలో ఎవరి వ్యాపకాలు వారివి. ఉదయం సాయంత్రం రచ్చబండ పొలం గట్లపైన కూర్చుని తన వయసు వారితో లోకాభిరామాయణం చర్చించడం రంగనాథం దినచర్య. ఒక పూట వంట, సాయంత్రం పురాణ శ్రవణం, తాను వియ్యపురాలు కలిసి దేవాలయానికి వెళ్లడంతో జానకమ్మ రోజులు దొర్లుస్తోంది. పిల్లలు కలగాలనే తపనతో నోములు, వ్రతాలు, దావాలు, యాత్రలు, అలసిపోయే శాంత, పార్టీలు, ఓట్లు, ఎలక్షన్లు, డిన్నర్లు సతమతమైపోయేవాడు శ్రీనివాసరావు. ఎంఏ చదివిన శ్రీనివాసరావు తన తెలివి చాకచక్యంతో సమితి ప్రెసిడెంట్ అయ్యాడు. మంచి పేరు తెచ్చుకున్నాడు. డబ్బు, హోదా పెరగడం, పిల్లలు లేకపోవడం, ఎప్పుడూ బెట్టుగా ఉండే ఆ ఇంటి అల్లుడు తరచూ వచ్చిపోతూ కొడుకును కూడా పంపేవాడు. పచ్చగా అందంగా పదహారేళ్ల మేనల్లుడు రామకృష్ణం చూస్తూ ముచ్చట పడేవాడు శ్రీనివాసరావు. మేనల్లుడికయ్యే చదువు గురించి ఖర్చు క్రమంగా తానే భరిస్తూ అరుదుగా వచ్చే అక్క కామేశ్వరి తరచుగా వచ్చి జరీచీరలు పట్టుకు వెళుతోంది. పదవి, పలుకుబడి, గౌరవం బాగా ఆర్జించిన శ్రీనివాసరావు ఆ చుట్టుపట్ల గ్రామాలందరికీ ఓ అన్న తగ్గ మనిషి. పెద్ద చిన్న చిన్న తగువులు సునాయాసంగా పరిష్కరించగలిగిన శ్రీనివాసరావుని ఒక న్యాయమూర్తిగా గౌరవించేవారు. కాలగర్భంలో మరొక పన్నెండు సంవత్సరాలు లీనమయ్యాయి. మళ్లీ ఎలక్షన్లు రాబోతున్నాయి. ఎమ్మెల్యేగా పోటీకి నిలబడబోతున్నాడు శ్రీనివాసరావు. పదవీ వ్యామోహంలో ఉన్న ప్రతివారు తిండి నిద్ర ఖాతరు చేయకుండా ఒకటే హడావిడిగా తిరుగుతున్నారు, ప్రచారాలు సాగిస్తున్నారు. అదొక పెద్ద పట్నం. కొందరు పెద్దలు స్నేహితులతో వచ్చిన శ్రీనివాసరావు అన్ని ఆధునిక సౌకర్యాలు అమర్చగల పెద్ద హోటల్లో బస చేశాడు. ఆ పురవీధులన్నీ ఉత్సాహంగా వినోదంగా విహరించి అలిసిన శ్రీనివాసరావు హోటల్ గదికొచ్చి విశ్రాంతి తీసుకుంటున్నాడు. మెత్తని గ్లాస్కో పంచ, కట్టబనియను నలభై సంవత్సరాలు దాటిపోయిన శ్రీనివాసరావుని పరిశీలనగా చూసిన బాయ్, సార్ అన్నాడు కాస్త బిడియపడుతున్న గొంతుతో. తలెత్తి అతని వైపు చూసిన శ్రీనివాసరావు అతను అడుగుతున్న మాటకు ఊకొట్టాడు అన్యమనస్కంగా. ఆ బాయ్ పెదవులెందుకో విచ్చుకున్నాయి. రాత్రి పది గంటలు కావస్తోంది. ఏవేవో తీవ్రంగా ఆలోచిస్తూ నిద్రపట్టని శ్రీనివాసరావు ఏదో మెత్తని అడుగుల సవ్వడికి ఉలిక్కిపడి ఒత్తిగిల్లి చూశాడు.
అందమైన పద్దెనిమిదేళ్ల అమ్మాయి. ఎప్పుడూ ఇలాంటి అనుభవాలు చవిచూడని శ్రీనివాసరావు కంగారు పడ్డాడు. చివాల్న లేచి కూర్చుని ఏమో అనబోయాడు. కాని పెదవులు కదిలి ఊరుకున్నాయి. తెల్లని జరీ చీరలో పచ్చని శరీరం, నల్లటి తాచులాంటి జడ, సన్నజాజులు మాల, ఏవేవో మత్తు సువాసనలు. అందమైన అమ్మాయి రూపం అద్దంలో ప్రతిఫలిస్తోంది. వెనుతిరిగి నిల్చున్న అమ్మాయి వెనక భాగం చూసిన శ్రీనివాసరావు అద్దంలో ఆమె వదనాన్ని చూసి కలవరంగా లేచి నిల్చున్నాడు. పాపం ఆ అమ్మాయి ఏడుస్తోంది. ఆమె శరీరం సన్నగా కంపిస్తోంది. చచ్చ, ఆ బాయ్ ఇదే అడుగుంటాడు నన్ను. నా మతిమాలతనం కావాలని ఊకొట్టేశాను. అందుకే కాబోలు నా వైపు చూసి వెటకారంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు అనుకున్న శ్రీనివాసరావు సిగ్గుపడ్డాడు. తన స్నేహితులు ఇలాంటి అనుభవాలున్నవారు అనుకోవడం తాను విన్నాడు. ఆ అమ్మాయిలే చొరవగా సిగరెట్కి అగ్గిపుల్ల వెలిగించి పాల గ్లాసు తప్పితే మత్తు పానీయాలు నోటికందించి ఎన్నో చిలిపి చేష్టలు చేసి మగవారిని మత్తెక్కిస్తారట. కాని ఈ అమ్మాయికి కొత్తో మరి తానంటే ఇష్టం కాదో. తొలిరాత్రి రమ, శాంత ఎలా బిడియంగా తలుపువారను నిల్చున్నారో అలాగే నిల్చుంది ఈ అమ్మాయి. వారు ఏడవలేదు. ఈ అమ్మాయి ఏడుస్తోంది. నేనేదో బలవంతం చేస్తానని కాబోలు. కణతలు బలంగా నొక్కుకున్నాడు అలా నిల్చునే. ఆ అమ్మాయి దుఃఖం ఉధృతమవుతున్నట్టు ఆమె భుజాలు కదులుతున్నాయి. మొహం చీరచెంగుతో తుడుచుకుంటోంది. అవతలకెళ్ళిపోతావా? జాలి ధ్వనించే గొంతుతో నెమ్మదిగా అన్నాడు శ్రీనివాసరావు. చివాల్న వెనుతిరిగి ఎర్రని వర్షించే కనులు ఉబ్బిన రెప్పలు కందిన మొహం ఎత్తి అతని వైపు చూసి క్షణం అతని పాదాలు స్పృశిస్తూ కింద కూర్చుని, మీరు నాకు తండ్రి లాంటివారు, నన్ను రక్షించాలి మీరు. వెక్కి వెక్కి ఏడుస్తుందా అమ్మాయి. దిమ్మెరపోయి స్థాణువులా ఊహించని ఇలా ఇవాళ జరుగుతుందని అనుకోని శ్రీనివాసరావు నిల్చుండిపోయాడు కొన్ని క్షణాలు చలనరహితంగా. అవతల వాన కురవడానికి సూచనగా గాలి ఉరుములు వినిపిస్తున్నాయి. తలుపు గడియ వేశాడు. దిక్కులేని దాన్ని, నిర్భాగ్యురాల్ని. ఈ దినం నన్ను పరీక్షిస్తోంది. నేను అనామకురాలను కావాలని, తల్లిని పోగొట్టుకోవాలని, ఆత్మీయంగా నన్ను కాపాడే వ్యక్తిని కోల్పోవాలని శపించాడు భగవంతుడు. అందర్నీ కోల్పోయి నేను నమ్మిన వ్యక్తికి దూరమయ్యి ఈనాడు ఇలా పతితల కొలటల డబ్బుకి శరీరాన్నమ్ముకునే నీచురాల్లా మీ గదికి తోయబడ్డాను. విశ్వనాథన్, నీకెంత కసి! ఆవేశంగాని పళ్ళు బిగబట్టి, భగవాన్ నన్ను మట్టిలో కలిపై నా జీవితం ఇంతటితో ముగిసిపోని. మీ దగ్గర ఏదైనా చప్పున ప్రాణం పోయే పాయిజన్ ఉందా అని అడిగింది. అవతల దబదబ హోరున వర్షం పడుతోంది. చలించే హృదయంతో, ఆర్ద్రమైన మనసుతో, పాపం ఏదో ఊబిలో చిక్కుకున్నట్టున్నావు. నా వల్ల నీకేం భయం లేదమ్మా. నేను కోరలేదు నువ్వు కావాలని. నేను కొందరు వ్యక్తుల్ని కలుసుకోవాలని వచ్చాను. ఏవో కొన్ని వ్యవహారాలు ఎదురు తిరిగాయి. నా ఆలోచనల్లో నేను కొట్టుకుపోతుంటే అతను ఏదో అడిగాడు. సరే అన్నాను. నిన్నీ గదిలోకి నెట్టాడు. చిచ్చి, ఎలాంటి హోటల్లో బస చేసినా నాకిలాంటి అలవాట్లు లేవమ్మా. నేనేమీ నిన్ను ముట్టుకోను, భయపడకు. నా వల్ల జరిగే ఉపకారం ఏమన్నా ఉంటే నీకు తప్పకుండా చేస్తాను. లే, సరిగ్గా కూర్చో. ఇందాక ఏమేంటో అన్నావు. నీకు అభ్యంతరం లేకపోతే చెప్పు. ఎందుకిలాంటి సుడిగుండంలో దిగిపోయావమ్మా? దయా సానుభూతి ఉట్టిపడే కంఠంతో అడిగాడు శ్రీనివాసరావు.
గుండెల్లో లావాలా పొంగుతున్న దుఃఖం పెల్లుబికింది. ఆమెకు మాటలు పెగిలి రాలేదు. కళ్ళనీళ్లు ఎగిరిపోయేలా ఏడుస్తుంది అమ్మాయి. మౌనంగా స్ప్రింగు కాటు మీద కూర్చున్నాడు శ్రీనివాసరావు అస్తమితంగా. నన్ను నన్ను ఈ హోటల్ నుంచి, ఈ పరిసరాల నుంచి, ఈ బురద నుంచి తప్పించగలరా? మీకు సాధ్యం కాదేమో, కానీ ఒక్క ఉపకారం చేయండి. ఏదన్నా ప్రాణం పోయే మందు తెచ్చిపెట్టండి. రేపు సాయంత్రం మరొక గదికి నన్ను పంపేలోగా ఈ జీవితం మలినం కాకుండా, ఈ శరీరం ఏ తుచ్చులు పాడు చేయకుండా ప్రాణం తీసుకుంటాను. జీరబోయి రుద్ధమైన గొంతుతో అందా అమ్మాయి. పాపం, అసలు నువ్వెవరమ్మా, నీ పేరు అన్నాడు శ్రీనివాసరావు. నేనా? నేనెవరినని చెప్పుకోను, నా పేరు రాధా. నీకు తల్లిదండ్రులు లేరా? ఇప్పుడు లేకున్నా ఇది వరకు ఉండేవారా? ఎవరు? నువ్వెందుకిలా చిక్కుల్లో పడ్డావు? కుతూహలంగా అడిగాడు. నేనేమీ చెప్పలేను సార్, నేనేంటో అయిపోతున్నాను. ఎవరన్నా పొంచి నా గొంతు వినొచ్చు, చావకుండా చచ్చేలా కొడతారు. ఇదిగో చూడండి. జాకెట్ కొంచెం పైకి తీసి వీపు చూపించింది రాధా. ఎర్రని తట్లు, అబ్బా అంటూ నొచ్చుకున్నాడతను. నీ కర్మ, నిన్నిక్కడి నుంచి తప్పించి బయట ప్రపంచంలోకి తీసుకెళ్లాలంటే ఎంతో తతంగం. పోలీసు రిపోర్ట్ ఇస్తాను, ఇవ్వమంటావా అన్నాడు శ్రీనివాసరావు. లాభం లేదు, నాలాంటి ఆడపిల్లలు చాలామంది ముందు ఏడ్చి తర్వాత అలవాటు పడిపోయారు ఈ హోటల్లో. పైగా ఇతను పెద్ద మనిషిగా పెద్ద పెద్ద ఆఫీసర్లతో పరిచయం ఉంది. డిఎస్పి ఇతని బావమరిది. నెమ్మదిగా చెప్పు, అసలు నీ తల్లిదండ్రులెవరు? వర్షంలో ఎవరికీ వినిపించదులే. నా తల్లిదండ్రులా? నా తండ్రి నా తండ్రి నేను అతని బిడ్డను కాదని మా అమ్మ అక్రమంగా గర్భవతయిందని నిందమోపి నా జీవితం, నా ఈ పుట్టుకతో సంక్రమించే సంఘ గౌరవం నాశనం చేసిన రాక్షసుడు. మా అమ్మ అమ్మ ఉద్యోగం చేసేది. నేను నాలుగేళ్ల పసిదానిగా ఉన్నప్పుడు కారు ప్రమాదానికి గురయ్యి ప్రాణం వదిలింది. హృదయమున్న ప్రతి మనిషి నాకు తల్లిదండ్రులే అయ్యారు. బాల్యమంతా హాయిగా స్వేచ్ఛగా బ్రతికాను. యవ్వనం ఎంత భయంకరమైంది. నేను మరేమీ చెప్పలేను. నాకేదో భయంగా పులినోట్లో చిక్కుకుని గిలగిలా తన్నుకున్నట్టుంది. నన్ను కొనుక్కుని విడిపించగలరేమో నా భ్రమ. మీకేం కావాలి? మీరెందుకు నన్ను ఆదుకుంటారు? ఏంటో ఏదీ పూర్తిగా స్పష్టంగా చెప్పలేకపోతున్నావు. మీ తల్లిదండ్రుల పేర్లు? ఆమె మాటలు విని కొంచెం గాబరాపడ్డ శ్రీనివాసరావు ఆమెను పరిశీలనగా చూస్తూ అడిగాడు. మా అమ్మ పేరు రమాదేవి, మా నాన్నగారి పేరు శ్రీనివాసరావు. త్రుళ్ళిపడ్డాడు శ్రీనివాసరావు. తన కూతురు తన గదికి. అతని హృదయం గట్టిగా పిండినట్టయింది. మనసు ద్రవించిపోయింది. హృదయ సంచలనానికి, మానసిక బాధకి తట్టుకోలేక గట్టిగా కళ్ళు మూసుకుని దిండుకు చేరబడ్డాడు. రమ కూతురు తనది కాదన్నాడుగా ఓ రోజు. ఏమో, రమ నిర్లక్ష్యానికి పగ పెంచుకున్నాడు. కానీ ఆమె అలాంటిదని పతితగా కులటగా నిందించాడు. ఆమె నుంచి దూరం కావాలని, ఆమెను అలా శిక్షించాలని. కానీ ఆమెతో తాను కాపురం చేసిన నాలుగేళ్లు మాట, ప్రవర్తన అన్నీ ఖచ్చితమైనవి, కల్మషం లేనివి అనిపిస్తుంటుంది ఇప్పుడు.
తాను కాదన్న తన కూతురు తన గదికి పొడుపుగత్తిగా పంపబడింది. తాను విటుడుగా గుర్తించబడ్డాడు. చిచ్చి, జన్మకు నా జన్మకింతకన్నా నరకమే ఉంది. రమా, నువ్వు ప్రమాదానికి గురై వెంటనే చచ్చిపోయావా? కొన్ని క్షణాలన్నా బ్రతికి నీ కూతురు గురించి ఆలోచించలేదా? అలా కొన్ని క్షణాలు బ్రతికుంటే ధైర్యంగా నీ కూతురు నువ్వు తీసుకుపో అని ఏ చిన్న వార్త నాకు పంపినా మన బిడ్డ ఇన్ని బాధలకు గురయ్యేదా? విడాకులిచ్చావు పో, నీకు నాకు సరిపడలేదు. ఎవరికి నచ్చిన త్రోవన వారు జీవితం గడపాలని బహుశా ఇద్దరం అనుకున్నాం. నేను నీ నుంచి వేరే బ్రతకాలనుకుని అభాండం వేశాను. నాతో విసిగి నా నుంచి విడిపోవాలనే కోరిక నీకు ఉంది. తేలిగ్గా విడాకులు రాసిచ్చావు. కానీ పసిదాన్ని దిక్కులేనిదానిగా చేసుకోవడానికి నీ మనసెలా ఒప్పింది? నేను బ్రతుకున్నానని, పిల్లల కోసం వాచి చచ్చేవాణ్ణని నీకు తెలుసు. నా అడ్రస్సు తెలుసు. నాకెందుకు వైరిచ్చావు కాదు. అర్ధరహితంగా పగ పెంచుకున్నాను. పోనీ ఆఖరిసారిగా నిన్ను ఒకసారి చూసే అవకాశం నాకెందుకు కల్పించలేకపోయావు? ఎలక్షన్ల గొడవ నుంచి రమ తనూ కలిసి బ్రతికి విడిపోయే గత సంఘటనల వైపు అతని ఆలోచనలు సాగిపోయాయి. అప్రయత్నంగా వెచ్చని కన్నీళ్లు ప్రసవించాయి. చప్పున మొహం తుడుచుకుని చూశాడు రాధ వైపు. కూర్చున్న చోటే అలిసి శోషొచ్చి సొమ్మసిల్లిపోయినట్టుగా వాలిపోయింది రాధ. ఆమె కనురెప్పలు బరువుగా మూసున్నాయి తడిగా. తన కూతురనే దృష్టితో చూసిన శ్రీనివాసరావుకి కొట్టొచ్చినట్టు తన పోలికలు కనిపించాయి. తన ప్రతిబింబం అద్దంలో చూసుకున్నాడు. రాధవైపు చూశాడు. అలా ఎన్నిసార్లో, ఒకటికి పదిసార్లు చూసిన శ్రీనివాసరావు బాధగా నిట్టూర్చాడు. భగవాన్, మమ్మల్నిద్దరినీ ఇలా కలపడం న్యాయమా? తండ్రి కూతుళ్లను కలపడానికి ఇంకో మార్గమే తోచలేదా నీకు? లేదు. పవిత్ర స్త్రీని కులటగా లోకంలో కడుగు పెట్టబోయే ప్రాణిని అనామకంగా చేసి లోకంలో వదిలిన ఘాతుకుడికి ఇదే శిక్ష అనుకున్నావు. పోని నువ్వు కరుణామయుడివి కాకుంటే, దీనరక్షకుడివి కాకుంటే నా కూతురు మరొక గదికి పంపబడి సర్వనాశనమయ్యేది. నువ్వు దయామయుడివి. పిచ్చిగా దీనంగా ప్రార్థించాడు శ్రీనివాసరావు. ఎంతసేపో పరిశీలనగా రాధవైపు చూసిన శ్రీనివాసరావు అమ్మా రాధా తట్టి పిలిచాడు. కంగారుగా లేచి కూర్చుని మళ్ళీ ఏడుస్తోంది రాధ. నీకేం భయం లేదు, నేను అభయమిస్తున్నాను. నిన్నీ ఊబిలోంచి ఎంత డబ్బైనా సరే, ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే తప్పిస్తాను. కానీ కొంచెం మనసు సంభాళించుకుని నేనడిగిన ప్రశ్నలకు జవాబియ్యమ్మా లాలనగా అడిగాడు. కృతజ్ఞతాభావం నిండిన హృదయంతో వణికే చేతులు జోడించి నమస్కరించింది రాధ. మీ అమ్మ నువ్వు పుట్టక పూర్వం ఏ ఊర్లో ఉండేదో తెలుసా? అడిగాడు ఉత్సుకతతో ఆమె వైపు చూస్తూ. చెప్పింది రాధ. మీ నాన్నగారు? పాలిపోయిన వదనంతో తడబడే గొంతుతో అడిగాడు శ్రీనివాసరావు. లెక్చరర్గా పనిచేసేవారట. నేను అమ్మ కడుపులో ఉండగా ఆయన ఉద్యోగానికి రిజైన్ ఇచ్చి స్వగ్రామం వెళ్ళిపోయారట.
ఆ ఊరి పేరేంటో తెలుసా అమ్మా? అమ్మకి తెలిసేమో, నేను అడగలేదు. ఎవరూ నాకు చెప్పలేదు. మీరు నన్ను అనుమానిస్తున్నారనుకుంటాను మోసగత్తిగా. లేక అతనికి నన్ను అప్పగించాలని ఉద్దేశమైతే ప్రాణమైనా తీసుకుంటాను, కానీ అతని దగ్గరకు వెళ్ళమంటే అతనికి నా మొహం చూపించను. నన్ను ఈ ఊబిలోంచి మీరు తప్పించినాడు నేను స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను. ఏదైనా ఉద్యోగం చేసి బ్రతుకుతాను. మీలాంటి సహృదయులు నాకు అండగా ఉన్నప్పుడు నాకేం భయం చెప్పండి. మీ నాన్న దగ్గరకు నువ్వెందుకు వెళ్ళవమ్మా? బాధగా అన్నాడు. మీకు చెప్పాను కదా సార్, నన్ను తన బిడ్డను కానని నిప్పులాంటి అమ్మ వ్యభిచారిణి అని నిందించి మమ్మల్ని లోకంలో వదిలిన నాన్న పంచకు చేరితే మా అమ్మ ఆత్మకు శాంతి ఉండదు. నేను లేకుండా చూసుకుంటే, అంటే అమ్మ అప్పట్లో ఏదన్నా మందు మింగి భ్రూణహత్యకు ఒప్పుకుంటే అతనితో కాపురం నిలబెట్టడానికి ప్రయత్నిస్తానని మా తాతగారు అన్నారట. అమ్మ మనసు బాధగా మెలికలు తిరిగిపోయిందట. వెంటనే మా నాన్నగారికి విడాకులు రాసిచ్చిందట. నన్ను పెంచి నన్ను చూస్తూ ఏదో ఆనందం అనుభవించాలనుకున్న అమ్మ చచ్చిపోయింది. నేను పసిదానిగా ఉన్నప్పుడే. మళ్ళీ తెరలు తెరలుగా ఆమెకు దుఃఖం ముంచుకొచ్చింది. కానీ ఆమె కంఠంలో ఏదో ధైర్యం. సముద్రంలో కొట్టుకుపోయే వ్యక్తి ఒడ్డున విసిరేయబడి బతికినట్టు, మహాపదంలోంచి తప్పించుకుపోయి బ్రతికినట్టు ధ్వనించింది. పోన్లే, ఇక్కడి నుంచి బయటపడ్డాక నీ చరిత్ర చెబుదూగాన్లే. విశ్రాంతి తీసుకో, హాయిగా నిద్రపోమ్మా. అలా మంచం చూపిస్తూ అన్నాడు శ్రీనివాసరావు. నాకు నిద్ర ఎలా వస్తుంది? పేలవంగా నవ్వింది. తలుపు గడియ సరిగ్గా ఉందో లేదో చూసి సోఫాలో పడుకుంటాను. ఉదయం హోటల్ యజమాన్ని కలుసుకుంటాను. నాతో నిన్ను పంపేయడానికి ఏం కావాలో అడుగుతాను. మరోలా ఫీల్ అవ్వకు. నువ్వు నాకు కావాలని ఎంత ఖరీదైనా ఇచ్చి కొంటాను. మనింటికి వెళ్ళిపోదాం అన్నాడు. ఆ రాత్రి ఇద్దరికీ నిద్ర పట్టలేదు. పశ్చాత్తాప హృదయంతో ద్రవించే మనసుతో తనను తానే దూషించుకుని రాధ కోసం ఏమైనా చెయ్యాలనే పట్టుదలతో, ప్రస్తుత కర్తవ్యం ఏమిటో అనే ఆలోచనలతో తల వేడెక్కి అస్వస్థతతో ఉండిపోయాడు శ్రీనివాసరావు. అతని దయ, సానుభూతి యథార్థమో నటనో తనతో తన ఊరు తీసుకెళ్లి అక్కడ ఇతనేం చేస్తాడో. భగవాన్, నన్నెందుకు పుట్టించావు? అమ్మా, నువ్వు తాతగారు చెప్పినట్టు చేస్తే అప్పుడే నేను అంతమయ్యేదాన్ని. అనామకురాలుగా ఈ భూమి మీదకు తీసుకురావడానికి ఎందుకు సాహసించావమ్మా? ఇప్పుడు నాకేది దారి? ఎలా బ్రతుకు పయనించబోతోంది? గుండెలవిసేలా విలపించిన రాధ అలసటగా మంచం మీద వాలిపోయింది. సోఫాలో నడుము వాల్చిన శ్రీనివాసరావు కళ్ళు మూశాడు. కానీ నిద్ర పట్టలేదు. ఉదయం బాయ్ పిలవడానికి వచ్చాడు రాధని. కాఫీ తీసుకురా, ఇంకొంచెం సేపు ఆ అమ్మాయి ఇక్కడే ఉంటుంది అన్నాడు శ్రీనివాసరావు. ఎన్ని గంటల దాకానండి? నోట్బుక్కు పెన్ను తీశాడా బాయ్. పది గంటల వరకు. ఏదో బుక్కులో రాసుకుని వెళ్ళిపోయాడు అతను. లేమ్మా, కాస్త మొహం కడిగి కాఫీ తాగు పిలిచాడు శ్రీనివాసరావు. అతని చెయ్యి ఆమె తల మీద మృదువుగా ఆప్యాయతగా నిమరబోయింది.
నన్ను అపార్థం చేసుకుంటుందేమో అని తోచగానే ముందుకు వెళ్ళిన చెయ్యి టక్కున వెనక్కి మళ్ళింది. కంగారుగా లేచి కూర్చుంది రాధ. అబ్బా, కళ్ళెలా వాచిపోయాయి. నా మాట మీద నా మీద నమ్మకం లేదా అమ్మా? నీ జీవితం ఒక సక్రమ మార్గాన్న పయనించే వరకు ఈ స్త్రీ అని చప్పునాగి నా భార్య తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నిన్ను విడిచిపెట్టను. నువ్వు నా కన్నబిడ్డవని భావిస్తున్నాను. అతని గొంతు ఆవేశంగా వణికింది. నా పాలిట దైవంలా ఉన్నారు మీరు. మీ రుణం జన్మలో తీర్చుకోలేను. ఆమె కళ్ళు అనంతమైన కాంతి నింపుకున్నాయి ధైర్యంగా. సంతోషంగా ఉన్నప్పుడు నవ్వేప్పుడు రమ కళ్ళల్లో ఇదే వెలుగు తొణికిసలాడేది అనుకున్నాడు శ్రీనివాసరావు. తలుపు గడియ వేసుకో, ఫ్లాస్క్లో కాఫీ ఉంది తాగు, ఎవరు పిలిచినా బయటికి వెళ్లకు అంటూ గది బయటికి వెళ్ళాడు శ్రీనివాసరావు. హోటల్ ప్రొపరేటర్కు పదివేల రూపాయలు చెక్కు రాసిచ్చి రాధను తీసుకుని ప్రయాణమయ్యాడు శ్రీనివాసరావు. నాలుగు స్టేషన్లు దాటిన తర్వాత కాఫీ టిఫిను బలవంతంగా తినిపించాడు శ్రీనివాసరావు రాధ చేత. ఆమె కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. నెమ్మదిగా అన్నాడు, నువ్వలా ఏడుస్తుంటే ఎన్నో అనుమానాలొస్తాయి చూసేవారికి అని. గబగబా కళ్ళు తుడుచుకుంది కట్టుబట్టతో. ఆమె గొంతు పూడిపోయింది. నీ తాలూకా బట్టలు వగేరా ఇచ్చేయమని అడిగాను. వాడు మూర్ఖుడు, ఏమీ తీసుకెళ్ళడానికి వీల్లేదన్నాడు. కనీసం అమ్మా నాన్న కలిసి తీయించుకున్న ఫోటో అన్నా తెచ్చుకునేదాన్ని. అదా, ఎలాగో సంపాదించిస్తాలే, మళ్ళీ ఆ ఊరు వెళుతుంటానుగా. మీ నాన్నను ఫోటో చూసి ఉన్నావు కనుక గుర్తుపట్టగలవా? తల తాటించింది రాధ. నవ్వుకున్నాడు శ్రీనివాసరావు. అప్పటి శ్రీనివాసరావు చిన్నగా నాజూగ్గా అందమైన క్రాఫ్తో ఉండేవాడు. ఇప్పటి శ్రీనివాసరావు లావుగా చిన్న బొజ్జ, కళ్ళజోడు, ఏం గుర్తుపడుతుంది అనుకున్నాడు. రైలు స్పీడుగా పరిగెడుతోంది. ఏదో గుర్తొచ్చినట్టు టక్కున రాధవైపు తిరిగి, అమ్మాయి, అక్కడికి వెళ్ళాక మా ఇంట్లో వాళ్ళందరూ నీ తల్లిదండ్రుల పేర్లు అడుగుతారు, చెప్పొద్దు అన్నాడు. కొంచెం ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. మరేం లేదు, మీ అమ్మని నాన్న వదిలేయడం, ఇద్దరూ పోలేదు, అతను బ్రతికున్నాడు. అనవసరమైన గొడవలొస్తాయి, అలా చెప్పనని మాటి. అతను చెయ్యి ముందుకు చాచాడు. అతని చేతిలో చెయ్యి వేస్తూ మరేమని చెప్పాలి అంది. తండ్రి పేరు సుబ్బారావు, తల్లి సీత అని చెప్పు. ఇద్దరూ పోయారని, ఆ హోటల్ యజమాని నిన్ను అన్యాయంగా చెరపట్టి హింసించాడని చెప్పు. అలాగే అన్నట్టు తల ఊపింది రాధ.